చాలామంది తల్లిదండ్రులు పిల్లలుకి అమెరికా సంబంధాలు చేయాలని చాలా కోరికగా ఉంటూ ఉంటుంది. ఎలా అయినా సరే కొంచెం వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని ఆలోచిస్తారు. ఇంతకు ముందు కాలంలో అయితే అమెరికా సంబంధం అంటే ఓ అని గొప్పగా చెప్పుకునేవారు. కానీ ఈ మధ్య కొంచెం తగ్గిందనుకోండి. ఈ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ వీసాలు అవి దొరకకపోవడం వల్ల ఎందుకు రిస్క్ తీసుకోవడం, ఇక్కడే కొంచెం ఆస్తిపరుణ్ణి మంచి ఉద్యోగం ఉన్నవాడిని చేసుకుంటే సరిపోతుందని ఇలా చేసుకునే వాళ్ళు చాలామంది ఎక్కువయ్యారు. అయితే చాలామంది అమెరికా సంబంధాలు చేసుకుని కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు. పెళ్ళై అమ్మాయిని అమెరికా పంపించిన తర్వాత అక్కడ అమ్మాయిని టార్చర్ పెట్టడం, గొడవలు పెట్టడం, ఇలాంటివి చేయడం, మళ్ళీ అక్కడ నుంచి ఆ అమ్మాయి వచ్చేయడం, వీళ్ళు ఇక్కడేమో విడాకులు కేసులు, లేకపోతే వాడి మీద 498 కేసులు ఇలాంటివి పెట్టడం, ఆ అబ్బాయి అక్కడ ఉండిపోవడం, అసలు ఇవన్నీ తేలే విషయాలు కాదు. అంత గందరగోళంగా ఉన్నాయి కొన్ని కేసులు అయితే. కొంతమంది తల్లిదండ్రులు ఆ రకంగా బాధపడుతున్నారు. అమెరికా సంబంధం అని చేసాము, మా అమ్మాయిని చాలా ఈ రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు, వాడు చూస్తే అక్కడ ఉంటాడు, మాకు సమాధానం చెప్పేవాళ్ళు కూడా లేరు, తల్లిదండ్రులు అడిగితే మీరు వెళ్ళి మా అబ్బాయిని అడుక్కోండి అని అన్నట్టు వీళ్ళు చెప్తారు అని కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల విషయాల్లో ఇలాగ ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. వద్దు బాబోయ్ అమెరికా సంబంధం చేయకూడదని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు నిజంగా జరిగిన సంఘటన ఒకటి చెప్తాను. అయితే ఒక అమ్మాయికి అమెరికా సంబంధం కుదిరింది. పెద్దవాళ్ళు ఇక్కడే తెలంగాణలోనే హైదరాబాద్లోనే ఉంటారు తల్లిదండ్రులు. ఆ అబ్బాయి అమెరికాలో ఉంటాడు. అయితే సంబంధం కుదుర్చుకున్నారు, మాట్లాడుకున్నారు, అన్నీ నచ్చాయి. ఆ అబ్బాయి ఈ అమ్మాయి కూడా మాట్లాడుకున్నారు, అన్నీ అయిపోయి ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ అమ్మాయి వాళ్ళు ఫంక్షన్ హాల్లో ఎంగేజ్మెంట్ చేశారు. ఆ అబ్బాయి వచ్చాడు, ఎంగేజ్మెంట్ అయిపోయింది, వెళ్ళారు. ఇంకా 3 నెలలు ఏమో పెళ్ళికి గ్యాప్ పెట్టుకున్నారు. అయిన తర్వాత ఒకరోజు సడన్గా ఈ అమ్మాయికి ఒక ఫోన్ వచ్చింది. ఒక అమ్మాయి ఫోన్ చేసి, నువ్వు ఈ పెళ్ళిని ఆపేయాలి, నువ్వు వీడిని పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి ఆ అమ్మాయికి, పెళ్లి కూతురికి ఒక అమ్మాయి ఫోన్ చేసింది. ఎవరు నువ్వు ఏంటనని వివరాలు అడిగేసరికి ఆ అమ్మాయి చెప్పిందంట, నువ్వు పెళ్లి చేసుకోబోయేవాడిని నేను ప్రేమించాను, మా ఇద్దరికి ఇన్ని సంవత్సరాల పరిచయం ఉంది, ఇప్పుడు నన్ను కాదని చెప్పేసి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, ఇవిగో కావాలంటే ఫోటోలు చూసుకో అని చెప్పేసి వాళ్ళిద్దరూ పర్సనల్గా దిగిన ఫోటోలన్నీ కూడా ఈ పెళ్లి కూతురికి షేర్ చేసింది. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి? ఒక పక్క ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఏం చేయాలి ఇప్పుడు? అవతల అమ్మాయి పంపించిన ఫోటోలు అయితే నిజమే, ఈ చేసుకోబోయే భర్త ఫోటోలే అవి. మరి ఇప్పుడు ఏం చేయాలి అసలు చెప్పండి? ఆ అమ్మాయి పరువు పోయినట్టేనా? బంధువులందరినీ పిలుచుకుని చక్కగా గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఏమన్నా వీళ్ళు పేదవాళ్ళ లేని వాళ్ళ అని అనడానికి లేదు. ఆ అబ్బాయి వాళ్ళు పర్వాలేదు, సంపన్నులే, వీళ్ళు కూడా పర్వాలేదు, బాగానే ఉన్నవాళ్లే. మరి ఉన్నవాళ్ళ కుటుంబంలోనే ఇలా జరిగితే ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేయాలి చెప్పండి? చుట్టాలందరికీ చెప్తే ఏమవుతుంది చెప్పండి? పరువు పోయినట్టేనా? ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి తల్లిదండ్రులకి అందరికీ చెప్పింది, చెప్పకుండా ఎవరు ఉండరు కదా. ఇది పరిస్థితి అనేసరికి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు అడిగారు, ఏంటండి ఇది, ఏంటి ఫోటోలు ఏంటి, ఇదేంటి, మీరు మమ్మల్ని మోసం చేస్తారా? మీ అబ్బాయికి ఇష్టమైనప్పుడు ఆ అమ్మాయినే ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా, వేరే ఆడపిల్ల గొంతు ఎందుకు కొయ్యాలని చెప్పేసి ఈ తల్లిదండ్రులు వెళ్ళి ఆ తల్లిదండ్రులు అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులను అడిగారు. ఇంకా వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినట్టు అయింది. పలానా ఒక అమ్మాయి ఫోన్ చేసి ఇలా నేను ప్రేమించానంటే అక్కడ సాక్ష్యాలు ఫోటోలు దొరుకుతూనే ఉన్నాయి. ఆ అమ్మాయి ఎవరో మాకు తెలియదు ఏంటని అక్కడ అనే అవకాశం వాళ్ళకి దొరకలేదు. ఇంకా దొరికిపోయిన తర్వాత మాకు ఆడపిల్ల పరువు తీస్తారా, బంధువులందరినీ పిలిచింత గ్రాండ్గా ఎంగేజ్మెంట్ చేస్తే మీరు ఈ రకంగా మోసం చేస్తారా అని చెప్పేసి ఆ అబ్బాయికి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఏమీ మాట్లాడలేకపోయాడు. ఇంకా దొరికిపోయిన తర్వాత ఏం మాట్లాడతాడు చెప్పండి? నేను ఎప్పుడో గతంలో చేశాను, అది ఇలా చేస్తుందని అనుకోలేదు అని ఇంకా ఏం చెప్పినా కూడా ఈ చేసుకునే అమ్మాయి ఇష్టపడదు కదా. ముందు చేసుకునే అమ్మాయి ఒప్పుకుంటుందా? పెద్దవాళ్ళు పోన్లే పిల్లలు ఏదో తప్పు చేశారులే, అయిపోయింది అయిపోయింది, ఇక్కడైనా చేసుకునే అమ్మాయిని బాగా చూడని ఒకవేళ ఏ పెద్దవాళ్ళని అన్నా కూడా ఈ అమ్మాయి చేసుకునే అమ్మాయి ఇష్టపడదు కదండి. ఇంకో అమ్మాయిని ప్రేమించిన వాడు నువ్వు నన్ను ఎందుకు చేసుకున్నావని ఈ అమ్మాయి ఖచ్చితంగా నిలదీస్తుంది, నిలదీయదా? అలాగే అదే పరిస్థితి అయ్యింది. ఆ అమ్మాయి గట్టిగా అడిగింది, నీకు ఇష్టం ఉన్నప్పుడు ఆ అమ్మాయినే చేసుకోవచ్చు కదా, మా జీవితాలు ఎందుకు నాశనం చేస్తావు, నా పరువు తీస్తావా, ఇప్పుడు ఎక్కడ తలకాయ పెట్టుకోవాలి, అసలు మా పరువు ఏం కావాలి, నేను ఇది ఊరుకోను, పరువు నష్టం దావా వేసి నేను కోర్టులో కేసు వేస్తానని ఆ అమ్మాయి చెప్పి ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. పలానా వాళ్ళు మమ్మల్ని మోసం చేశారని ఈ ఫోటోలు తీసుకువెళ్ళి చూపించేసరికి ఇంకా పెద్ద మనుషులు అందరూ కలిసి ఏమనుకున్నారో ఇంకా అందరూ రాజీకి వచ్చి మాట్లాడుకుని తప్పయింది మాదే క్షమించండి, ఇంకా మా అబ్బాయి ఎప్పుడో గతంలో అమ్మాయితో ప్రేమించిన విషయం నిజమే కానీ వదిలేశారు, ఇంకా మేము ఈ పెళ్లి చేయాలి కదా అనుకుని మేము ఇలా చేసాము, సారీ అయిపోయిందని చెప్పి 5 లక్షలు ఈ అమ్మాయికి నష్టపరిహారం ఇచ్చారు. ఇంకా ఎంగేజ్మెంట్ ఖర్చులే కానీ ఏదైనా కూడా మేము అంతకంటే చేయలేమని ఆ అమ్మాయికి 5 లక్షలు ఇచ్చి ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళు పెట్టిన వీళ్ళు తిరిగి ఇచ్చేశారు, ఇంకా వీళ్ళు పెట్టిన వాళ్ళు తిరిగి ఇచ్చేసి ఇంకా పెళ్ళిని సంబంధాన్ని మొత్తం క్యాన్సిల్ చేసుకున్నారు. చూడండి, అమెరికా సంబంధాలు అనుకుని వెళ్తాం కానీ ఎన్ని మోసాలు జరుగుతున్నాయో తెలుసా. ఇప్పుడు ఆ అబ్బాయి ఎక్కడో ఉన్నాడు, ఆ అమ్మాయికి తెలీదు. ఇప్పుడు అవతల ప్రేమించిన అమ్మాయి ఈ అమ్మాయి నెంబర్ పట్టుకుని ఈ అమ్మాయితో మాట్లాడి ఇది విషయం అని చెప్పి ఫోటోలు పంపిస్తే కానీ ఈ అమ్మాయికి తెలియలేదు. అదే ఒకవేళ అమ్మాయి చెప్పలేదు అనుకోండి, ఈ అమ్మాయి పెళ్లి చేసేసుకుంటుంది, తెలియదు కదా. చేసుకున్న తర్వాత వాడు ఎన్ని టార్చర్లు పెట్టినా ఎన్ని చేసినా ఏం చేసినా భరించాల్సింది ఎవరండి? ఈ అమ్మాయే కదా. ఇప్పుడు అవతల అమ్మాయి వీడికి ఇష్టమో కాదో మనకు తెలియదు, వాళ్ళిద్దరి మధ్యన ఏం గొడవ వచ్చి విడిపోయారో తెలీదు. కానీ అవతల అమ్మాయి అడుగుతుంది కదా, ఒరే నువ్వు నన్ను మోసం చేసి వేరే దాన్ని చేసుకున్నావురా అని అనేసి ఆ అమ్మాయి వీడి వెనకాల పడుతుంది కదా, మళ్ళీ అక్కడ కనెక్షన్ అనేది జరుగుతుంది కదా. అంటే నిజంగా చెప్పాలంటే ఈ అమ్మాయి అదృష్టవంతురాలనే అనుకోవాలి. ఆ అమ్మాయి ఎవరో కానీ నిజం చెప్పి పుణ్యం కట్టుకుంది, లేకపోతే ఈ అమ్మాయి లైఫ్ ఏమైందండి? పెళ్ళైన తర్వాత కూడా గొడవలు పడి విడిపోయే పరిస్థితి వస్తుంది కదా. చాలా కుటుంబాల్లో జరిగే గొడవలు ఇవే జరుగుతూ ఉంటాయి. బయటికి వేరే ఏవో టార్చర్ పెడుతున్నాడు ఇవి పెడుతున్నాడు అని వేరే రకంగా చెప్తారు, కానీ ఇగో ఈ ప్రేమించేది ఒక్కడిని, పెళ్లి చేసుకునేది ఒక్కడిని. ఈ అమ్మాయి 5 లక్షలు వసూలు చేసింది వాళ్ళ దగ్గర, ఏమీ ఊరుకోలేదు. తెలంగాణ బిడ్డ ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? ఆ అమ్మాయి పరువు పోయినట్టే కదా, అందరికీ పిలుచుకుని ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి క్యాన్సిల్ అయిందనంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారా, ఎవరు తప్పు అక్కడ తెలీదు, కానీ అందరూ అనుకుంటారు కదా వీళ్ళ తప్పేమో అని. ముందు ఆడపిల్లనే నిందిస్తారు ఏదైనా సరే.
కానీ అమ్మాయి కోర్టుకు వెళ్తానని అనగానే 5 లక్షలు ఇచ్చి పెళ్ళిని క్యాన్సిల్ చేసుకున్నారు. మనం అమెరికా సంబంధాలని ఓ అని ఎగేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు. తల్లిదండ్రులేమో ఇక్కడ ఉంటారు. మనం తల్లిదండ్రుల్ని వీళ్ళ కుటుంబాన్ని చూసి అబ్బాయి మంచివాడే అని మనం అనుకుంటాం. కానీ అక్కడ వాళ్ళు చేసే పనులు ఏంటో ఎవరికి తెలుస్తాయండి? పిల్లలు ఏది కూడా తల్లిదండ్రులకి చెప్పి చేయరు కదా. కానీ కొన్ని ఈ రకంగా జరుగుతున్నాయి. అదే కనుక మీరు ఇక్కడున్న అబ్బాయిని చేసుకున్నారనుకోండి, అందరూ చెప్తూ ఉంటారు కొంచెం పిల్లాడి గురించి ఎంక్వైరీ చేసుకోండి అని. ఆ అబ్బాయి కనుక ఇక్కడ ఉన్నాడు అని అంటే ఆ అబ్బాయి పనిచేసే ఉద్యోగం చేసే దగ్గర ఎంక్వైరీ చేసుకోవచ్చు, చుట్టుపక్కల వాళ్ళని ఎంక్వైరీ చేసుకోవచ్చు, వాళ్ళ బంధువుల ద్వారాగా మాట్లాడుకోవచ్చు. ఇలాంటివన్నీ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది. అదే ఎక్కడో అమెరికాలో ఉంటే మనం ఎవరిని వెళ్ళి అడుగుతామని చెప్పండి? ఇలాంటివి మోసాలు కూడా జరుగుతూ ఉంటాయి. నిజంగా ఈ అమ్మాయి అదృష్టవంతురాలు కాబట్టి ఆ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది, అక్కడితోటి అది అయిపోయింది. కానీ చేసుకున్న తర్వాత ఎన్ని ఇబ్బందులు పడతాం, ఎన్ని చూడట్లేదు మోసాలు అనేవి. కాబట్టి అందరూ ఓ అని అమెరికాలో ఏదో స్వర్గం ఉంటుంది, అమెరికా అంటే ఏదో డాలర్లు సంపాదించేస్తారు, అమెరికా అంటే అంతా సుఖమే అని అనుకునే వాళ్ళు ఇలాంటివి కూడా కొన్ని గుర్తుంచుకోండి. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని అనుకుంటున్నారు, కానీ అక్కడికి వెళ్ళాక మనకు అసలు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉండరు, ఏదన్నా జరిగిందంటే చూసేవాళ్ళు ఉండరు, పట్టించుకునే వాళ్ళు ఉండరు. అయ్యో పిల్లకు ఒక రోజు ఒంట్లో బాగోలేదంటే తల్లిదండ్రులు పరిగెట్టుకుని వెళ్ళడానికి ఉండదు, అదో పెద్ద ప్రాసెస్. అమ్మాయికి కడుపు వచ్చిందనంటే పురుడు పోయాలంటే అదో పెద్ద ప్రాసెస్ అనమాట. తల్లిదండ్రులకి వీసాలు దొరకాలి, వాళ్ళ ప్రయాణానికి టికెట్లు దొరకాలి, డబ్బులు చూసుకోవాలి, వీళ్ళు వెళ్ళాలి. పోనీ ఇలా వెళ్ళి 10 రోజులు ఉండి వద్దామంటే అస్సలు అయ్యే పనే కాదు. అదే కనుక మీ అమ్మాయిని జిల్లాలో ఊర్ల దూరంగానే కొంచెం మనకు దగ్గరగా చేసుకున్నారనుకోండి, అమ్మాయి లేచినా లేకపోయినా వెళ్ళొచ్చు, రేపు మనవలు పుట్టినా చూసుకోవడానికి ఉంటుంది. ఏదైనా సరే మీకేదన్నా బాగోపోయినా పిల్లలు వచ్చి చూసి వెళ్ళడానికి ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉంటుంది. మీరు డబ్బు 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 అని ఎక్కడో స్వర్గం ఉందని పరుగులు పెడుతున్నారే, రేపు పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారా లేదా అనే విషయాన్ని దీన్ని ఎందుకు ఆలోచించుకోవట్లేదు? డబ్బు ఎంత ఉంటే ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ అందరూ సంపన్నులు ఉన్న వాళ్ళే అమెరికాలకు వెళ్తున్నారు. మరి ఆ డబ్బు ఏదో ఇక్కడే సంపాదించుకోవచ్చు కదా, అంత లేని పరిస్థితి ఏమి ఉండదు కదా. కానీ ఓ పిల్లల్ని అంతంత దూరాలు పంపించి ఎంతమంది బాధపడుతున్నారు చెప్పండి. ఇగో నిన్న కూడా నల్గొండలో ఒక అమ్మాయి, ప్రియాంక అనే అమ్మాయి, ఆ అమ్మాయి రైతు పొలంలో పనిచేసేది. రైతు వాళ్ళ నాన్న, వాళ్ళకి బోల్డ్ పొలం ఉంది, పొలాల్లో పనిచేసుకుని పాపం బాగా చదువుకుని నేను ఎంఎస్ చేయాలి, అమెరికాలో బాగా సంపాదించాలి, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలనుకుని పాపం వెళ్ళి అనారోగ్య సమస్యలతో చనిపోయింది. ఆ అమ్మాయికి అదేంటి జ్వరం కింద వచ్చి ఆయాసం వచ్చి పళ్ళు నొప్పి వచ్చి అక్కడ హాస్పిటల్కి వెళ్దామంటే ఇన్సూరెన్స్లు ఉండాలంట. ఈ అమ్మాయికి అవి ఏమీ లేదు. ఆ అమ్మాయి వెళ్ళి 2 సంవత్సరాలు అయింది. అయినా కూడా ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఒక టాబ్లెట్ ఇచ్చాడంట. ఆ టాబ్లెట్ వేసుకోగానే ఆ అమ్మాయికి బొబ్బర్ల కింద ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసి ఎలర్జీ లాగా వచ్చేసి ఆ తర్వాత ఇంకో హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేయాలి, నీకు క్యాన్సర్ ఉందని ఏదో చెప్పారంట. ఆ సర్జరీ చేయించుకునే లోపు ఈ అమ్మాయి బ్లడ్ వామిటింగ్స్ అయిపోయి మొత్తానికి అనారోగ్య సమస్యలతో ఆ అమ్మాయి చనిపోయింది. అది వీళ్ళ దగ్గరికి నల్గొండకు రావడానికి 6 రోజులు టైం పట్టింది. చూడండి ఇక్కడ తల్లిదండ్రులు ఎంత నరకం అనుభవించారు. ఆ పిల్ల ఏమైంది, అనారోగ్యం వచ్చినా ఒక జ్వరం వచ్చినా ఏదొచ్చినా చూసుకునే పరిస్థితి లేదు. ఆ పిల్ల పాపం వెళ్ళి 2 సంవత్సరాలు అయ్యింది.
సంపాదించింది లేదు, ఏం లేదు, ఎంఎస్ అయ్యింది, ఇంకో 2 నెలల్లో నాకు ఉద్యోగం వస్తుంది, జాయిన్ అవుతానని చెప్పిందంట. చెప్పిన పోయే పిల్ల ఈ రకంగా అనారోగ్య సమస్యలతో చనిపోవడం అని అంటే ఏం చెప్పాలి చెప్పండి. అక్కడ ట్రీట్మెంట్ కూడా అంత కాస్ట్లీగా ఉంటుంది అమెరికా అని అనగానే. కానీ ఇప్పుడు ఇంతమంది పిల్లలు వెళ్తూ ఉంటే ఏంటి ఎలా ఉంటున్నారు? ఏ క్షణం ఏ జ్వరం వచ్చినా ఏదొచ్చినా అక్కడ చూసేవాళ్ళు ఉండరు, పట్టించుకునే వాళ్ళు ఉండరు, ఫుడ్ కూడా కష్టం అవుతుంది. ఇవన్నీ ఎవరు ఆలోచించుకోరు. వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు, వాళ్ళు ఏదో సంపాదించారు, వీళ్ళు ఏదో సంపాదించారని అందరూ వెళ్ళిపోవడమే. పరిస్థితులు ఏంటని ఆలోచించట్లేదు. తల్లిదండ్రులు కూడా అదే విధంగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు వెళ్ళారు, మనం గొప్ప కోసం, ప్రెస్టేజ్ కోసం మనము పంపించాలన్నట్టే పంపిస్తున్నారు. కానీ అయ్యో పిల్లలు అక్కడికి వెళ్ళాక ఎంత ఇబ్బంది పడతారు, మనం ఎంత ఇబ్బంది పడతాం అన్న ఆలోచన ఎవ్వరికీ కూడా లేదు. ఇగో ఇలా అమెరికాలు పంపించి చదివించడం, తర్వాత ఏమో అమెరికా సంబంధాలు చేస్తామా అన్నట్టు గొప్పలకు పోయి ఈ రకంగా చేస్తూ ఉంటున్నారు. ఎవరు ఎటువంటి వాళ్ళు కూడా తెలియని పరిస్థితి అయిపోయింది. చూసారండి, ఇప్పుడు ఈ అమ్మాయి నిజంగా అదృష్టవంతురాలు అని అనుకోవాలి. కాబట్టి మీరు అమెరికా సంబంధాలు చేయాలని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం అన్ని జాగ్రత్తగా చూసుకోండి, గమనించుకోండి. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఆలోచించుకోవాలి. మీరు అమెరికా సంబంధం చేస్తారు, పిల్లలు వెళ్ళాక అక్కడ సెటిల్ అయిపోయారు అనుకోండి, మీ పరిస్థితి ఏంటి చెప్పండి? పిల్లలు ఉండి మనకు ఉపయోగం ఏంటి అసలు? ఇంక వాళ్ళు దేనికి వస్తారు చెప్పండి? ఎప్పుడో 2 ఏళ్లకో 3 ఏళ్లకో వస్తారు. పిల్లలు ఉన్నా మనం వాళ్ళు బాగుండాలని మనం అనుకుంటాం. కనీసం కళ్ళ ముందు ఏ లేచినా లేకపోయినా పిల్లల్ని చూసుకోవాలన్న కోరిక ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది కదా. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. పాపం వాళ్ళు రావాలంటే రాగలరా? ఏది చూసినా ఈ ఫోనుల్లో మాట్లాడుకోవడమే. ఎందుకండి ఎంత డబ్బు సంపాదించి ఏం లాభం అండి మన కన్నపిల్లలు మన ముందు లేనప్పుడు? చాలామంది ఎంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు, ఎందుకు అమెరికా అంటుకుంటూ ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, దిక్కులేని చావుల్లాగా అయిపోతున్నాయి, పక్కన ఎవ్వరు మన వాళ్ళు అనేవాళ్ళు ఉండరు, ఎవరో రూముల్లో ఉండే ఫ్రెండ్స్ అక్కడ తెలుగు వాళ్ళు ఎవరన్నా చెప్తేనే ఆ విషయం తెలుస్తుంది తప్ప ఏమీ తెలియట్లేదని, అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలని అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. ఎంతమంది పిల్లల్ని మనం చూడలేదండి రోడ్డు యాక్సిడెంట్లలో చనిపోయిన పిల్లల్ని. ఆ తల్లిదండ్రులు బాధ ఎంతండి, ఒక పక్క అప్పులు కట్టాలి, ఒక పక్క చూస్తే పిల్లలు ఇలా అయిపోయారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అదే పిల్లల కోసం అమెరికాలు పంపించాలి, చదువుల కోసం, ఉద్యోగాల కోసం, పెళ్లి సంబంధాలు కూడా అమెరికాలోనే చెయ్యాలి. ఎవ్వరు కూడా అలా చేయకండి. మీకు దగ్గరలో ఉన్న సంబంధాలు చూస్ చేసుకోండి. ఎక్కడ మీకు అబ్బాయిలు దొరకరండి? ఇంత ఉద్యోగాలు చేసుకుని చక్కగా మంచి పొజిషన్లో ఉండి కారులో తిరిగేవాడు మీకు ఎక్కడ దొరకరా అబ్బాయిలు? ఇంత మన సిటీలో అందరూ అక్కడికే వెళ్ళిపోతే ఇక్కడ ఉండేవాళ్ళ పరిస్థితులు ఏమైపోతాయి చెప్పండి? ఆలోచించుకోండి. ఇక మీకు దగ్గరగా ఉన్న సంబంధాలు చేసుకుంటే రావడాలు పోవడాలు ఉంటాయి, రేపు పిల్లలు పుట్టినా వాళ్ళున్న ఒక బంధాలు ఉంటాయి, ఏదైనా ఉంటుంది. లేదు అని అంటే ఇంకా అమెరికా వెళ్ళారంటే ఇంకా మనకు పిల్లలు దూరమైనట్టే లెక్క. ఇంకా అవన్నీ కూడా తల్లిదండ్రులు ఆలోచించాలి ఈ విషయాలన్నీ కూడా. ఒకవేళ పిల్లలు వెళ్తానని అడిగినా మీరు ఇవన్నీ వివరంగా చెప్పాలి. వాళ్ళు ఏమంటారంటే, మేము వెళ్ళి 2 సంవత్సరాలు చదివేసి కొన్ని రోజులు సంపాదించుకుని మళ్ళీ తిరిగి వచ్చేస్తామని ఈ విధంగా చెప్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బుకి, ఆ లగ్జరీ లైఫ్కి అన్నిటికీ కూడా అలవాటు పడిపోతారు. పడిపోయి వాళ్ళకి వెనక్కి తిరిగి రావాలని అనిపించదు. ఆ వెనక్కి వచ్చామనంటే ఒక ప్రెస్టేజ్ ఏదో పోయినట్టు, ఏంట్రా అమెరికా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చావు, ఏ అక్కడ ఏం సంపాదించలేదని ఇక్కడ ఇక్కడ జనాలు, ఇక్కడ ఫ్రెండ్స్ లోకుగా చూస్తారని దాన్ని ఒకటి ఏంటంటే ఒక గొప్పగా చూసుకుంటారు తప్ప అక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది ఎవ్వరూ ఆలోచించరు. పెళ్లి సంబంధాల విషయానికి వస్తే ఈ రకంగా ఉంటుంది. ఎవరు ఎటువంటి వాళ్ళో తెలియదు, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలియదు. ఎవరినన్నా అడుగుదామంటే అబ్బాయి అమెరికాలో ఉంటే ఎవరిని అడుగుతారు చెప్పండి? వాడు ఎక్కడో అమెరికాలో ఉంటాడు, వాడి గురించి ఎంక్వైరీ మీరు ఎవరిని అడిగి ఎంక్వైరీ చేస్తారు? తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు, తల్లిదండ్రుల కుటుంబం బాగానే ఉంటుంది. పిల్లలు ఏం చేస్తున్నారు ఎవరికన్నా తెలుస్తుందా చెప్పండి? అక్కడ ఇంకో అమ్మాయిని పెట్టాడు అనుకో, మీకు ఏమన్నా తెలుస్తుందా చెప్పండి? అదే ఊర్లో ఉంటే ఏదైనా ఎంక్వైరీ చేసుకోవడానికి ఉంటుంది కదా. ఇలాంటి మోసాలు కూడా జరుగుతాయి. కాబట్టి అమెరికా సంబంధాలని ఓ అని వెళ్ళడం, ఇలాగ మోసపోవడం, అనవసరంగా పరువు పోవడం, ఇలాంటివన్నీ కూడా ఎందుకు వేస్ట్ కార్యక్రమాలు ఇవన్నీ. ముందు చేసే ముందే తల్లిదండ్రులు బాగా ఆలోచించుకోండి. ఏదైనా డబ్బు ఒకటే కాదు కదండి, మనశ్శాంతి కూడా ఉండాలి కదా ఈ జీవితానికి. కాబట్టి పెద్దవాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.